హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ గోల్డెన్ దీప్తి. మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో వచ్చేసి లాస్ట్ నేను తుని వెళ్ళాను కదా, ఆ వీడియో అనమాట, దాని కంటిన్యూషన్ వీడియో. అయితే డిబ్బీలోని అమౌంట్ ఎంత దాచుకున్నాను, గోల్డ్ కొనడానికి ఎంత అమౌంట్ అయింది, గోల్డ్ కొనేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాము అనే వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను కదా, ఆ వీడియో అనమాట ఇది. ఎవరైనా ముందు వీడియో చూడనట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా క్లిక్ చేసి చూడండి. ఫస్ట్ అయితే డిబ్బీలో నేను వేసిన అమౌంట్ ఎంత ఉందో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను డిబ్బీలోని ఎంత దాచుకున్నాను అనేసి డైరెక్ట్ గా చెప్పేస్తే అదేం బాగుంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి నేనైతే డైరెక్ట్గా చెప్పాలని అయితే అనుకోవట్లేదు అనమాట. మీరే గెస్ చేసి నేను ఎంత దాచుకున్నానో మీరంతటా మీరే కామెంట్ చేసి చెప్తారు చూడండి. నేను ఇప్పుడు మా ఆయన చూపిస్తున్నారు కదా, ఆ డిబ్బీ అయితే మీషోలో తీసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు ఆ డిబ్బీని మీకు శాంపుల్గా చూపిస్తున్నాను అనమాట, చిన్న క్లూ. ఆ డిబ్బీ ఒకటి థౌసండ్ రూపీస్ అంటే అలాంటి డిబ్బీలు నేను ట్వంటీ ఫైవ్ కొనగలను అనమాట. అంత అమౌంట్ అయితే డిబ్బీలో దాచుకున్నాను అనమాట. అయితే ఆ డిబ్బీ రియల్ కాస్ట్ వచ్చేసి తక్కువేలేండి, చెప్పాను కదా. మరి దీన్ని బట్టి నా దగ్గర ఎంత అమౌంట్ నేను దాచుకున్నానో మీ అందరికీ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూద్దాం మరి ఎంతమంది కరెక్ట్ గా నా అమౌంట్ ని గెస్ చేస్తారో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను గోల్డ్ ఎంతకు తీసుకున్నాను అనేది తెలియాలి అంతే కదా. అయితే ముందు వీడియోలో అయితే నేను రెండు తీసుకున్నాను కదా గోల్డ్వి. ఎవరైనా ముందు వీడియో చూడకపోతే చూడండి, నేను ఏం తీసుకున్నానో మీకు అప్పుడు తెలుస్తుంది. అవి రెండు కలిపి నాకు ఒక్కొక్కటి గ్రామ్ అనమాట. రెండు కలిపి నాకు ఏంటంటే డైరెక్ట్ గా చెప్పను కానీ ఒకటి వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ అనమాట. అలా రెండు కలిపి నాకు ఎంత అయిందో మీరే గెస్ చేసి ఇది కూడా చెప్పేసండి. అయితే మొత్తం గోల్డ్ అంతా కొనేసిన తర్వాత బయట చూస్తే ఫుల్ వర్షం ఉంది. ఇంకా రైన్ కోట్స్ ఎలాగో తెచ్చుకున్నాం కదా అని చెప్పేసి రైన్ కోట్స్ అయితే వేసేసుకొని మేమైతే మా జర్నీ మళ్ళీ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా ఎంత దూరం వెళ్ళినా సరే పక్షులు అనేవి వాటి గూడికి ఎలా చేరుకుంటాయో మేము కూడా మా ఇంటికి మేము వెళ్ళిపోవాలి కదా. ఇంకెన్ని ప్రదేశాలు తిరిగినా సరే ఇంకా తప్పనిసరిగా ఇంటికైతే వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి రైన్ కోట్స్ వేసేసుకొని మేము కూడా బయలుదేరిపోయామన్నమాట. అయితే ఫస్ట్ మేము ఇంటికైతే వెళ్ళట్లేదు, ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూడండి, ఖచ్చితంగా చెప్తాను. ఏవి ఎనిమిది కాయలు యాభై?
అవి ఎనిమిది యాభై అంటే తెచ్చి, ఇవి మూడు యాభై అంటే పెద్ద కాయలు.
ఈ మూడు యాభైయా?
నాకు చిన్నవి తీసుకున్నాను, పది ఇచ్చండి యాభైకి.
ఏ ఇంట్లోయేనా కాకరకాయలు? ఇంట్లోయేనా?
ఇంట్లో అంటే తోటలు ఉంటాయి.
ఇంకా వెళ్ళే దారిలోనైతే తాండవ జంక్షన్లోని జాంకాయలు ఫేమస్ అనమాట. అందుకని చెప్పేసి అక్కడ ఆగి మేము కూడా జాంకాయలు అయితే కొనేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇంకా కొనుక్కొని తినడం మంచిదిలేండి.
One hour later.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్ళామంటే బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నర్సీపట్నం అనమాట. నర్సీపట్నం అయితే వచ్చాము తుని నుంచి. ఇంకా నర్సీపట్నం వచ్చేసేసరికి నా హెయిర్ అంతా మధ్యలో డ్యామేజ్ అయిపోయిందిలేండి వర్షం వల్ల, అందుకని చెప్పేసి కుప్ప అయితే వేసేసుకున్నాను. ఇంకా ఎందుకు వచ్చామనేసి అంటే మా చెల్లి బర్త్డే అని చెప్పాను కదా, ఆ ఫస్ట్ బర్త్డేకి డెకరేషన్ కోసం అని చెప్పేసి వీళ్ళకు ఆర్డర్ ఇద్దామని చెప్పేసి ముందుగానే చెప్పడం కోసం వచ్చామన్నమాట. అయితే వీళ్ళనైతే మా హస్బెండ్ కాంటాక్ట్ అయ్యారనమాట గూగుల్లో చూసి. అయితే గూగుల్లోని బెస్ట్ స్టేజ్ డెకరేషన్స్ అని కొడితే వీళ్ళది ఎస్డి ఈవెంట్స్ అని అయితే కనిపించిందంట. ఓపెన్ చేసి చూడగానే వీళ్ళ పేజ్లోని డెకరేషన్స్ అయితే బాగున్నాయని అయితే కాంటాక్ట్ అయ్యారనమాట. నెంబర్ కూడా ఉండిందంట, నెంబర్ చూసి కాంటాక్ట్ అయ్యారంట. అందుకని చెప్పేసి వీళ్ళకైతే ఇంకా డైరెక్ట్ మీట్ అవ్వి డెకరేషన్ కోసం మాట్లాడేద్దాం అనేసి అయితే వచ్చాము. ఇంకా వాళ్ళు కూడా ఫొటోస్ అయితే పంపించారు. అందులో ఒకటి సెలెక్ట్ చేసుకొని మా హస్బెండ్ అయితే ఇంకా ఓకే చేసేస్తున్నారు అనమాట. బాబాయ్ వాళ్ళందరూ కూడా ఓకే చెప్పామని చెప్పారు.
ఎంత? జీరో nine
అది ONE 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 first.
three
ఇవన్నీ ఇలా ఉన్నాయి కానీ డెకరేషన్ చేసే టైంకి మాత్రం బాగుంటాయా?
ఉమ్. అంటే ఓ ఈ చాలా టీం అంటే మన ఒక టీం అని కాదు, చాలా టీం ఉంటుంది.
ఫైనల్లీ ఇంకా మేమైతే వాళ్ళకు నచ్చిన డెకరేషన్ ఫోటో అయితే పంపించి ఇది చేసామని అయితే చెప్పామన్నమాట. వాళ్ళు కూడా అడ్రస్ రాసిచ్చేయండి, ఏ టైంకి చేయాలో అనేసి అయితే చెప్పారు. మా హస్బెండ్ కూడా అడ్రస్ రాసిచ్చారనమాట.
A few minutes later.
డెకరేషన్కి వాళ్ళకి చెప్పేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు వరకు బాగా తిరిగాం కదా, పొట్టలోనైతే గలగలమని ఎలకలు పరిగెడుతున్నాయి. ఇంకా ఫుడ్ కోసం అయితే నా పొట్ట ఎంతగానో ఎదురు చూస్తుంది. ఇంకా మా ఆయన పొట్ట కూడా ఎదురు చూస్తుంట. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఎనర్జీ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి మహారాజ్ హోటల్కి అయితే వస్తామన్నమాట. మేము హోటల్కి వచ్చేసిన తర్వాత లోపలికి వెళ్ళి కూర్చున్నాము. ఫస్ట్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట, చికెన్ ఫ్రైడ్ రైస్. నేను ఎక్కడికి వెళ్ళినా సరే నాకు ఫ్రైడ్ రైస్ తినడం అలవాట్లేండి. అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఫస్ట్ ఫ్రైడ్ రైస్ ఇప్పించు అనేసి అంటే ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా వాళ్ళకి చేయమంటే వాళ్ళు వచ్చేసి ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చి ఇంకా మాకైతే సర్వ్ చేస్తారు. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే తినేస్తున్నాం. ఆవురు ఆవురు అంటూ తింటున్నాను, చూస్తున్నారు కదా, ఎందుకంటే చాలా ఆకలితో ఉన్నాను. నేను తిన్న ఎగ్ పఫ్ అనమాట. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు వరకు పొట్టలో ఏం పడలేదు, అప్పుడు ఎప్పుడో అయిపోయి ఉంటుంది. ఇంకా ఫుడ్ తింటేనే కానీ పొట్ట సెట్ అవ్వదు అనిపించి ఇంకా మహారాజుకి వచ్చేసి ఫస్ట్ నాకు ఇష్టమైన ఫ్రైడ్ రైస్ అయితే వేయించుకొని తినేసాము. తర్వాత వచ్చేసి ఇంకా దమ్ బిర్యానీ అయితే ఇంకా వేయించుకున్నాము, అది కూడా తినేసామన్నమాట. ఇంకా వీడియో తీసుకుంటూ కూర్చుంటే ఇంకెప్పుడు తింటాం రా బాబు అని చెప్పేసి దమ్ బిర్యానీ తిన్న వీడియో అయితే నేను షూట్ చేయలేదన్నమాట. లాస్ట్ ఫైనల్ వచ్చేసి పెప్సీతోని ఎండ్ చేసాము.
A few minutes later.
ఎక్కడి నుంచి వస్తున్నారేంటి?
అక్కడ ఉన్నాం, వైజాగ్ వెళ్ళే రోడ్లోనా? సరే సరే
కోలపారం వెళ్ళారా?
చెప్పండి.
తీసుకొని తీసు జాగ్రత్త వెళ్ళండమ్మా. పర్లేదు పర్లేదు, జాగ్రత్త, పర్లేదు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరు అయితే వాళ్ళు బ్యాగ్స్ అన్ని పోయినాయి అంట, అమౌంట్ లేవనేసి అయితే నా దగ్గరకు వచ్చారు.
అదే మొత్తం డెకరేషన్ అన్ని మొత్తం థింగ్స్ అన్ని నీయే కదమ్మా?
నాకేదో ఉన్నంతలో సహాయం చేశాను.
థింగ్స్ అన్ని నీయే కదా?
మీకు కూడా ఎవరైనా సరే ఇలా కనిపిస్తే ఖచ్చితంగా సహాయం అయితే చేయండి, ఎంతో కొంత తోచినంత, మీకు ఎంత ఉంటే అంత సహాయం చేయండి.
నీ వాట్సాప్ చేస్తాను.
మీరు ఏదో ఇచ్చామని అయితే కాదు, ఎందుకంటే వాళ్ళకు మనం కూడా హెల్ప్ చేస్తే రేపు పొద్దున మనకు సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం కూడా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు.
అలానే.
అందుకని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీసుకుంటున్నాను. ఓకే, జాగ్రత్త వెళ్ళనే.
సరే.
అయితే మహారాజ్ హోటల్లోని ఫుడ్ తినేసిన తర్వాత బయటకు వచ్చాం కదా, అయితే వాళ్ళు కనిపించారు. వాళ్ళకు కూడా నాకేదో వీడియో తీసుకోవాలని ఇంకా ఏదో ఏదో కాదులేండి, పాపం వాళ్ళ బ్యాగ్స్ అయితే పోగొట్టుకున్నారు. వాళ్ళేమి బయట అందరినీ అడిగే వాళ్ళు కాదులేండి, బ్యాగ్స్ పోగొట్టుకున్నారని చెప్పేసి ఇంటికి వెళ్ళండి అని నా దగ్గర ఉన్నంతలో నాకు తోచినంతలో అయితే ఇచ్చానమాట. అది నిజమో అబద్ధమో నాకు అనవసరం, కానీ నాకైతే బాధ అనిపించి నాకు తోచినంతలో నేను ఇచ్చాను. తర్వాత హైటెక్ ప్రింట్ సెంటర్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే చెల్లికి బర్త్డే కార్డ్స్ అయితే కొట్టించాలి, పిన్ని వాళ్ళు అయితే కొట్టించేయండి అనేసి అయితే చెప్పారు. వాళ్ళు వైజాగ్లో ఉన్నారు కదా, ఇంకా మాకు కొట్టించేయమని అయితే చెప్పారనమాట. అందుకని చెప్పేసి కార్డ్స్ అయితే సెలెక్ట్ చేస్తాను. పిన్ని వాళ్ళకి ఆల్రెడీ నేను వాట్సాప్లోనైతే ప్రతి ఒక్క కార్డు చూస్తూ సెండ్ చేస్తున్నాను అనమాట ఇంకో మొబైల్లోని. ఇంకా చాలా కార్డ్స్ చూసిన తర్వాత ఫైనల్ ఒక కార్డు అయితే సెలెక్ట్ చేసుకొని ఇంకా అంకుల్ గారికి అయితే చెప్పేసామన్నమాట. ఏమేమి కావాలా ఏంటి ఎలా కొట్టించుకోవాలా అనేది ఫ్యామిలీ వాళ్ళకి అడిగి చెప్తామని చెప్పేసి అంకుల్ గారు వాట్సాప్ నెంబర్ తీసుకొని అయితే అక్కడి నుంచి మళ్ళీ మేము మొబైల్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. అయితే నా ఫోన్ ఎంతగానో కష్టపడుతుంది వీడియోస్ తీయటానికి అని చెప్పేసి, స్టోరేజ్ అయిపోయినా వీడియోస్ ఎక్కువైపోయి అలా ఎడిటింగ్ చేసుకునేటప్పుడు బ్యాక్ వచ్చేసినా సరే చాలా సపోర్ట్ చేస్తుంది నా మొబైల్.
ఫోన్
అందుకని చెప్పేసి ఇంకా దాని స్క్రీన్ కొంచెం ప్రాబ్లం అయిందిలేండి, తీసుకొచ్చినప్పటి నుంచి స్క్రీన్ అయితే ఇంకా వేయించలేదు. అందుకని చెప్పి దానికి కూడా స్క్రీన్ వేయించేద్దాం కదా అనేసి అయితే మొబైల్ షాప్కి అయితే వెళ్ళాము. నాతో ఉండి నా కోసం హెల్ప్ చేసుకుంటూ నా వెంటే ఉండి ఏదైనా ఉందంటే అది నా మొబైలే. దానివల్ల నేను ఇంతవరకు వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా ఆ మొబైల్ని నేను నీట్గా చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా స్క్రీన్ అయితే వేయించుకుంటున్నాను. ఇంకా పౌచ్ కొందాం అనేసి అనుకుంటే పౌచ్ అయితే దొరకలేదు అనమాట.
వీడియోస్ తీసుకొని ఎడిటింగ్ చేసుకోవడానికి అని చెప్పేసి మా హస్బెండ్ వచ్చేసి నాకు మొబైల్ అయితే కొన్నారనమాట.
ఆ మొబైల్ ఇది ఇది కొని వన్ ఇయర్ అవుతుంది. ఈ మొబైల్తో నేను ఎడిటింగ్ అది చేసుకుంటున్నాను. వన్ ఇయర్ అయినా సరే స్క్రీన్ అయితే వేయించుకోలేదు. అందుకని చెప్పేసి ఇంకా షాప్కి వచ్చి స్క్రీన్ కూడా వేయించేసుకుంటున్నాను నేను.
మొబైల్ స్క్రీన్ వేసేసిన తర్వాత మొబైల్ హీట్ అవ్వడానికి పైన స్క్రీన్కి కొంచెం మొబైల్కి అంటుకోవడానికి హీట్ అయితే పెట్టారనమాట. హీట్ పెట్టడం వల్ల ఏంటంటే అది కింద పడినా సరే పడిపోదంట, పగిలిపోదంట తొందరగా.
స్క్రీన్ వేయించుకోవడానికి త్రీ ఫిఫ్టీ అయింది. ఇచ్చేసిన తర్వాత అన్ని పనులు చూసేసుకున్నాం. ఇంకా ఇంటికి వెళ్ళడం ఒకటే ఉంది. అన్ని పనులు అయిపోయిన తర్వాత మేమంటే ఇంక ఇంటికి వెళ్ళాలి కదా, చీకటి పడే లోపు వెళ్ళిపోదాం కదా అని చెప్పేసి మా పనులన్నీ చూసుకున్నాక ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా నర్సీపట్నంలో అయితే వర్షం లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా రైన్ కోట్స్ అయితే తీసేసి చక్కగా ఫ్రీగా అయితే వెళ్తున్నాం. మార్నింగ్ నుంచి కూడా ఇంకా అలాగే రైన్ కోట్స్ వేసుకొని మళ్ళీ తీసేసి వేసుకొని తీసేసి అలాగే వెళ్ళాం కదా. ఇంకా అందుకని చెప్పేసి నర్సీపట్నం వచ్చిన తర్వాత చక్కగా ఫ్రీగా అయితే ఇంటికి వెళ్ళాము. వెళ్ళే దారిలోనే ఏంటంటే శలక్కాయలు కనిపించాయి. ఇంకా శలక్కాయలు అంటే నాకు మా ఆయనకి బోల్డ్ పిచ్చి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా శలక్కాయలు అయితే తీసేసుకున్నాం. కొంచెం వంద అంట, అలాగే రెండు కొంచాలు అయితే తీసుకుంటున్నాము. చిరుతిండుల్లోని ఏదైనా ఆరోగ్యమైన తిండి ఉంది అంటే ఈ శలక్కాయలు ఒకటే అనమాట. ఎంత తిన్నా సరే మా ఆయన ఏమి అనరు నాకు. ఇంకా బయట ఏమైనా కొనుక్కొని తింటాను అనేసి అంటే మాత్రం కొంచెం తిడతారు, కానీ శలక్కాయలు ఎంత తిన్నా సరే ఏమి అనరు అనమాట. ఇంకా శలక్కాయలు అయితే తీసేసుకున్నాము. తీసేసుకొని ఫోన్పే కూడా ఆవిడకి చేసేసి మేమైతే మళ్ళీ రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మొత్తానికి అలాగా తుని వెళ్ళి నర్సీపట్నం వెళ్ళి ఇన్ని పనులు అయితే చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి మాకు బోలెడు లేట్ అయితే అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళేసరికి కరెక్ట్గా ఎయిట్ థర్టీ అలా అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను వీడియోస్ అయితే తీసుకోలేదు. ఈ వీడియో వచ్చేసి ఇంతవరకే. మొత్తానికి ఒక్క రోజులోనే తుని వెళ్ళిన పని అయిపోయింది. నర్సీపట్నం వచ్చి ఈ పనులన్నీ కూడా చూసుకున్నాం కదా. మరి మీకు ఈ జర్నీ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ గోల్డెన్ దీప్తి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.